రైతుపై అందరికీ చిన్నచూపే. ప్రభుత్వాలు విత్తనాల సబ్సిడీ ఇవ్వడంలో చిన్నచూపు చూసినా, బ్యాంకర్లు లోన్ ఇవ్వడంలో అలసత్వం చేసినా రైతు తన పని తాను చేయడంలో అశ్రద్ధ వహించడు. అయితే అర్ధరాత్రి ఇందుకూరుపేట మండలం ముదివర్తిపాలెం గ్రామంలో దొంగలు హల్చల్ చేసి వ్యవసాయానికి సంబంధించినటువంటి ట్రాన్స్ఫారాలను దొంగిలించి ట్రాన్స్ఫారంలోని కాపర్లను అపహరించినట్లు సమాచారం. ముదివర్తిపాలెంలో ముసుగు దొంగల బెడద అధికంగా ఉందని, దసరా సమయంలో పలువురు ముసుగు దొంగలు స్థానికులపై దాడులు చేసిన ఘటనలు అనేకం ఉన్నాయని, పోలీసులు ఇటువంటి పునరావృతం కాకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని గ్రామస్తులు వాపోతున్నారు.
పేట మండలం ముదివర్తిపాలెం గ్రామం అండి మాది. నా పేరు మైపాటి సుబ్రహ్మణ్యం. మాది ముదివర్తిపాలెం గ్రామంలో 26వ తేదీ మంగళవారం నైటు దొంగతనానికి గురి కావడం జరిగింది. అవి కూడా ముఖ్యంగా ప్రధాన మార్గమైన రోడ్డు మార్గంలో ఉన్న కరెంటు విద్యుత్తు సంబంధించిన ట్రాన్స్ఫారాలు అవి ముఖ్యంగా రైతులకి అనుకూలంగా ఉండే ఇప్పుడు నారేతలు నార్లు పోసుకుంటూ నారేతలు వేసుకునే కార్యక్రమంలో ఉన్నారు. నాట్లు వేసుకునే కార్యక్రమంలో ఈ సమయంలో దొంగతనం జరగడం అనేది రైతులకి చాలా ఇబ్బందికరంగా ఉంది. రైతులు బాగా ఇబ్బందులు పడుతున్న బాధపడుతూ ఉన్నారు. ఈ ట్రాన్స్ఫారాలు 3 కూడా ఒకేసారి జరగడము, ఒకే నైట్ జరగడము చాలా బాధాకరమైన విషయము. ఈ ట్రాన్స్ఫారాలు పైన బోల్డ్లు ఇప్పేసి లోపల కోరు అనేది దొంగలించడం జరిగినది. ఈ దొంగతనం కూడా వ్యాను వేసుకొచ్చి చేయడం అనేది మేమైతే చూడలేదు. వ్యానుతో తీసుకొచ్చి ఎక్కువ మంది జనాలు ఉండి లేనిదే ఈ దొంగతనం జరగదు. 3 ట్రాన్స్ఫారాలు ఒకే సమయంలో జరిగిందంటే 10, 10:30 టైంలో రైతులు పోయేటప్పుడు వాళ్ళు గమనించుకుంటే ట్రాన్స్ఫారాలు ఉన్నాయి.
బండి ఆపాయా?
2 గంటలప్పుడు నీకు మోటార్లో వేసుకునే దానికి పోతే ఆ టైంలో ట్రాన్స్ఫారాలు కింద పడిపోవడము, మోటార్లు ఆడకుండా ఉండడము జరిగింది. మళ్ళీ ట్రాన్స్ఫారాలు కాడ ఫీజులు పోయినాయని చెప్పి చూసుకోగా ఈ దొంగతనం జరిగిందన్నట్టు రైతులు గుర్తించారు. గ్రామంలో కూడా చెప్పారు. ఈ దొంగతనం జరగకుండా ఉండాలంటే రాత్రిపూట గస్తీ పోలీసులు గస్తీ ఇంకో రొంత పెంచాలని, నైట్ పూట్ల కొంచెం ఒకసారి రెండుసార్లు రౌండ్లు వేస్తే ఈ దొంగతనాలు జరగకుండా పోతాయని. గత 2 రోజుల ముందర కూడా నిడిమిసల గ్రామం దాటంగానే ఆ తూముల దగ్గర నైటు వచ్చే ఒక ప్యాసింజర్లని ఇద్దరిని అడ్డగించడం జరిగింది. 2 రోజులు వాళ్ళు మాస్క్ మాకు ఇచ్చిన సమాచారం ప్రకారం వాళ్ళు మాస్కులు వేసుకోమన్నారు. వాళ్ళు మాస్కులు వేసుకొని ఉండి సెల్ ఫోన్లు పెరుక్కోవడము, జోబీలో ఉండే డబ్బులను పెరుక్కోవడం జరిగినాయంట. అది నిన్న సాయంత్రం మా ఊర్లో అనుకుంటుంటే ఏంది విషయం అంటే ఈ విధంగా రేతులు జరుగుతున్నాయి, జాగ్రత్తగా ఉండండి. టౌన్కి పోయి వచ్చేటప్పుడు ఆడవాళ్ళని వాళ్ళని తీసుకొని వచ్చేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. 10:30 దాటిన తర్వాత ఈ దొంగతనాలు జరుగుతూ ఉన్నాయి, ఈ విధంగా అడ్డగిచ్చి కొడుతున్నారు అనేది చెప్పడం జరిగింది. అది రేతుర్లు కూడా భయపడి భయాందోళనలో గ్రామాల్లో కూడా మా గ్రామంలో కూడా 10 గంటలకల్లా ఇళ్లలో పనుకుంటున్నారు. ఎవరన్నా వచ్చి పిలిచినా కూడా పలానా పేరు చెప్పందే తలుపులు తీయట్లేదు. ఎందుకంటే భయపడిపోయి ఏ దొంగలు ఈ విధంగానే జరుగుతున్నాయి కాబట్టి భయపడిపోయి తీయట్లేదు. అందుకని ఏంటంటే పోలీసులు దీనిపై గట్టి చర్య తీసుకోవాలని మా గ్రామస్తులుగా మేము కోరుకుంటూ ఉన్నాము. జనాల యొక్క భయాందోళనలు తొలగాలంటే దొంగల్ని త్వరితగతిన పట్టుకొని జనాలకి మేమున్నామని భరోసా ఒక పోలీసులు ఇవ్వగలిగినప్పుడు ఆ జనాలకి ధైర్యంతో స్వతహాగా తిరగలరని, ఈ విధంగా ఉంటే రైతులు నైట్ పోవాలన్నా చేయాలన్నా పొలాల్లోకి ఏ సమయాన్ని అంటే ఆ సమయాన్ని పోతూ ఉంటారు రైతులు. అంటే వాళ్ళ పట్టాత్రం కోసము 2 గంటలకు కరెంట్ వస్తుంది. రొయ్యలు దొంగతనాలు జరుగుతూ ఉన్నాయి, చేపల దొంగతనాలు జరుగుతూ ఉన్నాయి. వాటిని కాపాడుకునే దానికోసంగా రైతులు ఏ టైం అంటే ఆ టైంలో పోతూ ఉంటారు. ఇటువంటి దారిలో అడ్డగించి ఇట్లా వాళ్ళపై దురాగతాలు చేస్తే రైతులు వ్యవసాయం కూడా చేసుకోలేరు. పరాయి ఊర్లకు పోయి టౌన్లోకి పోయి ఒకవేళ ఏదన్నా టైం లేట్ అయినప్పుడు కానీ ఏదన్నా ఎక్కడికన్నా వాళ్ళ పిల్లల్ని ఏదన్నా ఇతర ఊర్లకు పంపించుకోవాలంటే బెంగళూరు, హైదరాబాద్ అటువంటిప్పుడు ట్రావెల్స్కి ఎక్కించాలంటే వాళ్ళ పిల్లల్ని పంపించాలంటే 1 గంటప్పుడు 12 గంటలప్పుడు బయలుదేరుతారు. ఇటువంటి అన్ని ఇబ్బందులు జరుగుతాయి కాబట్టి ప్రభుత్వం వారు వాళ్ళు పోలీసు వారు దృష్టిలో పెట్టుకొని గస్తీని బాగా ముమ్మరం చేసి దొంగతనము అనే దాన్ని బాగా పూర్తిగా అరికట్టాలని ఈ గ్రామం తరపున కాకుండా మా మండలం తరపున కూడా మేము కొంచెం కోరుకుంటూ ఉన్నాము. దీనిపై ఎస్పీ గారు కూడా వాళ్ళు మెసేజ్ పంపించి దొంగతనాల మీద గట్టి చర్య ఈ మధ్య బాగా ఎక్కువ అవడం జరిగింది కాబట్టి తగు చర్యలు తీసుకోవాలని కోరుకుంటూ ఉన్నాము. అది కాకుండా త్వరితగతిన మన కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏఈ కానీ డిఈ కానీ వాళ్ళందరూ దీనిపైన స్పందించి రైతులకి త్వరితగతిన ట్రాన్స్ఫారాలని నిర్మించకపోతే నార్లు పోసుకొని నారుమరులు ఎండిపోతాయి, నారాతులు వేసుకున్నాయి వాళ్ళు ఎండిపోతాయి. త్వరితగతిన ఈ దొంగతనం జరిగిన ప్లేసుల్లో ట్రాన్స్ఫారాలు నిర్మించాలని, వాళ్ళకి ఏ ఇబ్బందులు ఆటంకాలు జరగకుండా త్వరితగతిన చేయాలని, కరెంట్ డిపార్ట్మెంట్ మీద గౌరవం జనాలకి రైతులకి ఉండాలని, ఈ 3 పోయిన ట్రాన్స్ఫారాలు కూడా ఎక్కువగా రైతు ఈ పైరుకైలియే అగ్రికల్చర్కి సంబంధించిన ట్రాన్స్ఫారాలే. చేపల గుంటలు అంటే ఒకరోజు ఆడకపోయినా ఇబ్బంది ఉండవు. ఏంటంటే నీళ్లు ఉంటాయి, ఒక అంగుళం 2 అంగుళాలు తగ్గినా రోజుకి ఒక అరడుగు తగ్గినా పెద్ద ఇబ్బందికరంగా ఉండదు. పక్కాగా ఈ 3 కూడా పైరుకాయలకు సంబంధించిన కాబట్టి ఒక్క రోజు కూడా నీళ్లు లేకపోతే నారుమళ్ళు కానీ దుక్కులు దున్నుకునే ఈ టైంలో నారాతలు వేసుకునే టైంలో పూర్తిగా ఎండిపోతాయి. నిరుపయోగంగా ఖర్చులు కూడా చాలా విపరీతంగా పెరిగిపోయి మళ్ళీ దుక్కులు మార్జాళ్ళబడి అంటారు. ఆ దుక్కులు కొట్టుకునే దానికి విపరీతమైన ఖర్చులు ఏర్పడతాయి. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని రైతుల యొక్క మేలు కోరే విధంగా రైతులకి మంచి చేయాలని కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళని కూడా అర్థిస్తా ఉన్నాను. మా గ్రామం తరపున గ్రామ ప్రజలకి మీరు మంచి అండదండలుగా ఉండి, ఇదే రైతుల ద్వారా జరిగిన తప్పు కాదు, దొంగతనం జరిగింది అనుకోకుండా ఇది జరిగింది కాబట్టి దీనిపై మీరు కూడా పోలీసు శాఖకి మీరు కంప్లైంట్లు ఇచ్చి దీనిపై తగు చర్యలు తీసుకోకపోతే మెయిన్ రోడ్లోనే మీ 3 ట్రాన్స్ఫారాలు పోయినాయంటే ఇంకా డొంక ప్రాంతాల్లో, గ్రామాల్లో డొంకల్లో ఉండే ట్రాన్స్ఫారాలు ఇంకా యథేచ్ఛగా పోతాయి. కాబట్టి పోలీసు వారికి మీరు కంప్లైంట్ కేసు దీన్ని మూవ్ చేయాలని, ఇటువంటి మళ్ళీ మళ్ళీ జరగకుండా తగు గట్టి చర్యలు తీసుకోవాలని మీడియా ద్వారా తరపున మీ అందరికీ విన్నవించుకుంటా ఉన్నాను.